ఎవరో ఒకరు పట్టుకొని ఉండాల్సి వస్తుంది. Situation is like that.
కొంచెం స్థలం ఏంటి వాడు?
ఎంపీ వెంకటేశ్వర వస్తాడేమో వెయిటింగ్.
అరవై వేలు ఏమో నాకు ఐదు వేలు ఇస్తాను దేవుడు ఖర్చు
మీరు జిల్లా ప్రెసిడెంట్ రేపు అయితే అలీకు ఎట్లా నువ్వు జీతం ఇవ్వాలి కదా, ఇరవై వేలు ఇవ్వాలి.
కానీ వాళ్ళు వాళ్ళు దీని కొరకే పుట్టినారు పాపం. విష్ణు ఓకేనా?
మాట్లాడుతుంటే
ఏ సరే మంచిగా ప్రింట్ మీడియా వాళ్ళకు ఫోటోలు అడిగితే నా దగ్గర ఉండలేవు.
కూర్చోబెట్టుకొని భోజనం చేసిండు. అది మా సంస్కృతి, అది మా సంస్కృతి.
ఇంకా ఏంది ఆ వెంకటేశ్వర్ లేదు, ఇంకేంది?
కాదు, మొన్న ఒక పెళ్లికి పోయినాము, లేదు ఇప్పుడు పక్క కూర్చోబెట్టుకొని మా ఎమ్మెల్యే గారు, సార్ మేము ఒక ఊరికి పోయినాం మొన్న హన్వాడ మండలంలో ఒక తాన్ ఒక తాన్ ప్రశాంతమైన మహబూబ్ నగర్లో ప్రశాంత.
అప్పుడు చెప్తే కదా మధు. నిన్న ఒక ప్రైవేట్ కార్యక్రమానికి మహబూబ్నగర్ జిల్లాకు విచ్చేసినటువంటి కల్వకుంట్ల కవిత గారు ఆ సందర్భంగా వారి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు మరియు కవిత గారు కాంగ్రెస్ పార్టీ పైన, మా పరిపాలన పైన కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. నిన్న వారిరువురు చేసినటువంటి కామెంట్స్ను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అవివేకమైనటువంటి అనాలోచితమైనటువంటి కామెంట్స్గా దాన్ని అభివర్ణిస్తూ ఉన్నాం. ప్రజలు మోసపోలేదు. మీ శ్రీనివాస్ గౌడ్ చేసినటువంటి మోసాలకెళ్ళి, ఆయన చేసినటువంటి అభివృద్ధి పేరు మీద చేసినటువంటి డ్రామాలకెళ్ళి, ఒక మాయాజాలంలోకెళ్ళి బయటపడ్డారు. మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆ డ్రామాలకెళ్ళి బయటపడే విధంగా మేము పనిచేసినాము. వారు ఓడిపోయినారు, మేము గెలిచినాము. శ్రీనివాస్ గౌడ్ గారు ఓడిపోవడానికి కారణం ఆయన చేసిన అవినీతి, ఆయన చేసిన అక్రమాలు, ఆయన చేసిన భూ ఆక్రమణలు, ఆయన చేసిన దోపిడీలు, ఆయన చేసిన అప్రజాస్వామికమైన పరిపాలన తప్ప ఇంకోటి కాదు. శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడుతూ, నేను ఆ రోజే చెప్పిన భయ కోపం ఉంటే నన్ను ఏమైనా చేయండి, అంతేగాని అభివృద్ధిని ఆపకండి అని అన్నాడు. ఏదైనా ఆపాలంటే ముందు జరగాలి కదా. ఎక్కడుంది నీ అభివృద్ధి? ఏడ జరుగుతున్న అభివృద్ధి? మేము ఏడ ఆపినాం? కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అభివృద్ధిని ఆపదు. శ్రీనివాస్ గౌడ్ గారు తెలుసుకోవాలి. అభివృద్ధిని ఇంకా రెండంతల స్పీడ్గా నడిపేయడమే మా ధర్మం. హాస్పిటల్ అట పాత కలెక్టరేట్లో జరుగుతున్నది, మేము ఆపినామట. మళ్ళీ ఆ కాంట్రాక్టర్ ఎవరు? ఆ హాస్పిటల్ నిర్మాణాన్ని పర్యవేక్షి ఏ డిపార్ట్మెంట్ ద్వారా జరుగుతూ ఉందో ఆ డిపార్ట్మెంట్ అధికారులు చెప్పాలి మన సమాధానం.
హాస్పిటల్ నిర్మాణం కన్నా ముందు రోడ్డుకు హాస్పిటల్కు మధ్యలో జరుగుతున్న నిర్మాణాలు ఏంటివి అని ఎన్నికల్లో పదిసార్లు ప్రశ్నిస్తే కూడా నిమ్మకు నీరెత్తనట్టు జవాబు చెప్పకుండా పోయింది నువ్వు. మరి అవి ఏంటివి, ఎవరివి, ఎవరికి లీజుకి ఇచ్చారు ఇప్పుడన్నా చెప్పు. మళ్ళా మున్సిపాలిటీలో వంద కోట్లు అని చెప్పి ఎన్నికల ముందు ఆదరా బాదరాగా కొన్ని వందల శిలాఫలకాలు వేసినావు మిస్టర్ శ్రీనివాస్ గౌడ్. ఒక్క పనికైనా నిధులు మంజూరైనాయా? ఒత్తిడి చేసి నీ రాజకీయ లబ్ధి కొరకు కాంట్రాక్టర్లను ఒత్తిడి చేసి అధికారులను ఒత్తిడి చేసి శిలాఫలకాలు వేయించుకున్నావు. కానీ ఆ తర్వాత మేము అధికారాలకు వచ్చిన తర్వాత తెలుసుకుంటే మున్సిపాలిటీలో నువ్వు వేసిన మున్సిపాలిటీలో కానీ ఎక్కడైనా సరే నువ్వు అభివృద్ధి అని చెప్పి వేసేటువంటి శిలాఫలకాల్లో ఏ దానికి కూడా ఒక రూపాయి కూడా శాంక్షన్ కాలేదు. ఆ రకంగా అభివృద్ధి పేరు మీద నువ్వు చేసిన మోసాలు అవి బయటపడతాయని చెప్పి ఉల్టా మా మీద అభివృద్ధి ఆపకండి, ఆపకండి. అసలు అభివృద్ధి జరగకపోతే ఆపేది. ఇప్పుడు మేము చేస్తాం అభివృద్ధి, మేము తెస్తాం డబ్బులు. డబ్బులు లేకుండా మాయ చేసే ప్రభుత్వం మాది కాదు, అలాంటి నాయకుడు కాదు మా ప్రియతమ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు. వంద రోజుల తర్వాత మాట్లాడదాము ఈ ఆరు గ్యారెంటీల మీద, వన్ ఇయర్ తర్వాత మాట్లాడదాం నీ అవినీతి మీద, ఎట్టెట్లా ప్రూఫ్స్ వస్తాయి, ఎట్టెట్లా ఏమేమి వస్తాయి, అన్నీ వస్తాయి. సీనన్న, నీకు చాలా ప్రేమతోన గౌరవంతోన ఒక చిన్న సలహా ఇస్తున్నా. ఆ విపాసన అని అవన్నీ హైదరాబాద్ చుట్టుపక్కల చాలా ఉన్నాయి మెడిటేషన్ సెంటర్లు. ఒక నెల రోజులు ఒక మెడిటేషన్ సెంటర్లు అడ్మిట్గా నీ నెత్తికెక్కినటువంటి అధికార దాహము, ఆ ప్రౌడు అదంతా పోతుంది. అసలు మనిషి అంటే ఏంది అనేది అర్థం చేసుకోవాలంటే నా మాట విను. కావాలంటే ఆ నెల రోజుల ఫీజు ఏదైనా మేమందరం ఏదైనా చేసి దాన్ని కడతాం. కానీ నువ్వు ఆ మెడిటేషన్ సెంటర్లో జాయిన్ అయితే నీకు మంచిది, మాకు మంచిది, ప్రజలకు మంచిది అని చెప్పి ఈ సందర్భంగా మీ మీడియా ద్వారా సలహా ఇస్తూ ఇంకొకసారి అనుచిత వ్యాఖ్యలు, అబద్ధపు ప్రచారాలు, మేమేదో అవినీతి అభివృద్ధి ఆపుతున్నామని, ఇంకా ఒకటి కౌన్సిలర్లను కొంటున్నామంట. అరే ఇవన్నీ ఉన్నదా? ఆ గురువింజ నీతి చెప్పినట్టుంది ఇది. గతంలో నువ్వేం చేసినావు, ఎంతమంది మా కౌన్సిలర్లను తీసుకున్నావు, మీ కేసీఆర్ ఎంతమంది ఎమ్మెల్యేలు తీసుకున్నాడు, మీరు ఆవా కౌన్సిలర్లు మేము ఎవరిని పిలుస్తలేం, ఎవరిని కలుపుకుంటలేం. మొన్న ఎన్నికల్లో నీ ఆదేశాల మేరకు నీవు రెచ్చగొడితే రెచ్చిపోయి మమ్మల్ని, మా పార్టీ ప్రచార రథాలను ఆపి మా అభ్యర్థిని అనుచిత వ్యాఖ్యలు చేసి అరే తొరే అని మాట్లాడినటువంటి మీ కౌన్సిలర్లు ఇవాళ నీ కాలుమొక్తమన్నా, నన్ను క్షమించన్నా, వాడు చెప్పినాక చేసినన్నా, నీ కాలుమొక్తా నన్ను చేర్చుకొని అడుక్కుంటారు మా కడపకాడ. సిగ్గు తెచ్చుకోవాలి మీరు. ఇది నీ నాయకత్వ పటిమ, ఇది నీ నాయకత్వంలో నీ కౌన్సిలర్ల పరి పరిస్థితి. కనుక మాట్లాడితే ఇంకా ఘోరమైనటువంటి మాటలు వెళ్తాయి. ఏదైనా కూడా కొంత సంయమనం పాటించండి. కౌన్సిలర్లు వాళ్ళ ఆత్మగౌరవం కొరకు వాళ్ళు ఏదో ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. మీరు చేయలేదా గతంలో?
మీరు వాళ్ళని గౌరవించలే, మనుషులుగా కూడా గుర్తించలే, కౌన్సిలర్గా కూడా గుర్తించలే. ఆ ఆక్రోశంతోన ఆ బాధతోన వాళ్ళు స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేస్తుర్రు. దాన్ని రాజకీయానికి ఆపాదించాలని చూస్తే మాత్రం చాలా తప్పు అది. ఇప్పుడు ఈయన మాట్లాడతాడు ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్య విలువలు ప్రజలకు అందరికీ అర్థమవుతుంది, ప్రజలకు అందరికీ తెలుసు, ప్రజలు కూడా ఎదురు చూస్తారు. తొందర తొందర అన్నీ మారింటే బాగుండే, మున్సిపాలిటీ ఇంకోటి ఇంకోటి అన్నీ మారాలనేది ఎదురు చూస్తారు ప్రజలు. ప్రజల అభిష్టం మేరకే జరుగుతుంది ఏం జరిగినా. చేర్చుకునే విషయం చర్చ జరగలేదు, జరగబోదు. మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం చైర్మన్ మార్చడం అన్నది అది ప్యూర్లీ మున్సిపల్ కౌన్సిల్కు కౌన్సిలర్లకు సంబంధించినటువంటి విషయం. మేము స్థానిక సంస్థల్లో చట్టంలో చాలా గొప్ప గొప్ప మార్పులు తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ వ్యక్తిత్వం, స్థానిక సంస్థల యొక్క ప్రాధాన్యత, వాళ్ళ విలువలను కాపాడడానికి మేము పనిచేస్తాం. వాళ్ళు ఆత్మగౌరవం దెబ్బతిన్నదని చెప్పి కౌన్సిలర్లు కూడా మాకు అసలు గుర్తింపు లేదు, మా వార్డులో కూడా మేమేం చేయలేకపోయినాం, కనీసం ఈ ఒక్క సంవ నెక్స్ట్ ఏం ఎవరు గెలుస్తారు ఎవరు తర్వాత ఇవి ఉన్న ఒక్క సంవత్సరమైనా మేము ఆత్మగౌరవంగా పనిచేస్తాం స్థానిక సంస్థలు అని చెప్పి కౌన్సిలర్లు అందరూ కలిసి ఒక ఒక పని చేస్తూ ఉన్నారు వాళ్ళు. దానికి ఒక నాయకునికి మిగతా కౌన్సిలర్లు అందరూ మద్దతు ఇస్తూ ఉన్నారు. ఆ రకంగా అందరూ పోయి కలెక్టర్ గారికి ఇచ్చినారు. It is purely the the issue was seized by the collector. Collector చేతిలో ఉంది, వారి నోటి వ్యవహారం. కానీ దానికి కాంగ్రెస్ పార్టీ ఆలం చేర్చుకుంటూ వీళ్ళు చేసుకుంటూ ఇవనంతా కూడా చెప్పుకుంటూ ఇప్పుడు చెప్తే కదా శ్రీనివాస్ గౌడ్ నేను పెద్ద నాయకుని అనుకుంటాడు, నీ నాయకత్వం తెలుస్తుంది కదా, నీ కౌన్సిలర్లు మా కాళ్ళకా నిలబడరు, నీ కాలు మొక్కుతాం సార్ క్షమించని, అదే నాయకత్వం. కనుక కాంగ్రెస్ పార్టీలో ఎవరిని చేర్చుకునే విషయం ఇప్పటివరకు పార్టీలో అధికారికంగా చర్చ జరగలేదు. కౌన్సిలర్లు మాత్రం చైర్మన్ మార్చాలనుకున్నారు. వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా మారిస్తే ప్రజాస్వామ్య హక్కులను పరిరక్షించే పార్టీగా కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇస్తుంది. ఎన్నికల సందర్భంలో అనేక సమావేశంలో నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో నేను ఈ నియోజకవర్గంలో కార్యకర్తలకు, ఈ జిల్లాలో కార్యకర్తలకు మాటిచ్చిన, పనిచేసిన కార్యకర్తకు తప్పకుండా ఫలితం దక్కుతుంది, పనిచేసిన కార్యకర్త కొరకు మేము పనిచేస్తాం, ఎంతవరకైనా తెగిస్తాం, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను కార్యకర్తల కొరకే పనిచేస్తాను అని చెప్పి ఆ రోజు ఎన్నికల సందర్భంలో మాటిచ్చాం. ఆ మాటకు నేను కూడా కట్టుబడి ఉన్నా. మా నాయకులు, ప్రియతమ నాయకులు, మహబూబ్నగర్ శాసనసభ్యులు, జడ్చర్ల శాసనసభ్యులు, దేవరకద్ర శాసన ముగ్గురు కూడా అందుకే కట్టుబడి ఉన్నారు. కార్యకర్తలకు ఎక్కడ అన్యాయం జరగదు, ఇతర పార్టీల వాళ్ళని చేసుకోవాల్సిన చర్చ జరగలేదంటుంటే మళ్ళీ దా ప్రశ్న ఉద్భవించదు కదా.
ఓడిపోయిన తర్వాత ముప్పై ఐదు రోజులకు కవిత వెంబడి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టినాడు. ముప్పై ఐదు ఓడిపోయిన ముప్పై ఐదు రోజులైనా అతనికి ఇంకా రియలైజేషన్ రానట్లో ఉంది. అభివృద్ధి ఆగిపోలే, మహబూబ్ నగర్లో అరాచకం ఆగిపోయింది, అభివృద్ధి ఆగిపోలే, అరాచకం ఆగిపోయింది. ఇంకొక విషయం నాకు ఆశ్చర్యం అనిపించింది అని చెప్పి కవిత గారు అన్నారని చెప్పిండు. ఆశ్చర్యం అనిపిస్తుందంటే నిజంగానే అది ఆశ్చర్యమే. శ్రీనివాస్ గౌడ్ గారు మహబూబ్ నగర్ నుంచి వెళ్ళిపోవడం అంటే ఇక్కడ ప్రజలు ఆశ్చర్యంగానే ఉన్నారు. ఎందుకు ఆశ్చర్యంగా ఉన్నారంటే అరవై ఎనిమిది వేల మెజార్టీ ఎట్లొచ్చి అరవై ఎనిమిది వేల ఓట్లు అతనికి ఎట్లొచ్చినాయి అని చెప్పి ఆశ్చర్యంలో ఉన్నారు.
కేవలం నలభై నలభై ఐదు వేలు ఓట్లు వస్తాయనుకున్నాం మేము, అరవై ఎనిమిది వేల ఓట్లు ఎట్లొచ్చినాయి శ్రీనివాస్ గౌడ్ అని చెప్పి ఆశ్చర్యంలో ఉన్నారు మహబూబ్ నగర్ ప్రజలు. పోయిన సంవత్సరము పోయిన రెండు వేల పద్దెనిమిదిలో అతనికి యాభై ఎనిమిది వేల పైచిలకు మెజారిటీ వచ్చింది. ఈసారి పంతొమ్మిది వేల మెజారిటీ తోటి ఓడిపోయిండు కిందికొచ్చి. అంటే అప్పుడు యాభై ఎనిమిది వేలు ప్లస్ ఇప్పుడు పంతొమ్మిది వేలు, అంటే పోయిన ఎలక్షన్స్ తోటి ఈ ఎలక్షన్స్ పోలిస్తే డెబ్బై ఐదు వేల ఓట్లు మంది అతనికి మైనస్గా ఓట్లు వేసినారు. దాని మీద నీవు సమీక్ష చేసుకో, ఎందుకు అయింది నీ నాకు ఆ పరిస్థితి అని చెప్పేసి. దానిపైన సమీక్ష చేయకుండా ఆశ్చర్యపోతూ ఉన్నాం, ఇంత డెవలప్ చేసినాం అని చెప్పి మీరు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఎంతమందిని హరాస్మెంట్ చేసిండ్రు మీరు, ఎంతమందిని జైలుకు పంపించిండ్రు, ఎన్ని భూములు కబ్జా చేసిండ్రు, ఇవన్నీ నీకు తెలియడం లేదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాను నేను. ఇంకా నీకు అరవై ఎనిమిది వేలు వచ్చిన ఓటర్లకు ధన్యవాదాలు తెలుపు. ముప్పై ముప్పై ఐదు నలభై వేలు దాటకూడదు నీకు. నీవు అంత పెద్ద హరాస్మెంట్ చేసినావు మహబూబ్ నగర్ లోపట. మళ్ళీ ఇప్పుడంట ఆ కవిత గారు చెప్తారు, ఈయన చెప్తారు, మహబూబ్ నగర్లో రెండు పార్లమెంటు స్థానాలు మేము గెలవబోతా ఉన్నామని చెప్తారు. డిపాజిట్ రాకుండా చూసుకోండి అని చెప్తా ఉన్నా నేను. డిపాజిట్ వచ్చే విధంగా మూడో స్థానంలో ఉంటారు. కాంగ్రెస్ మొదటి స్థానం, బీజేపీ రెండో స్థానం, టీఆర్ఎస్ మూడో స్థానంలో ఉంటుంది. శ్రీనివాస్ గౌడ్ గారు నిలబడతారా, కేసీఆర్ గారు నిలబడతారా, కేటీఆర్ గారు నిలబడతారా? ఎవరన్నా నిలబడండి, మహబూబ్ నగర్ ప్రజలు బుద్ధి చెప్పడానికి కొరకు ఇక్కడ రెడీగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను నేను.